BDSVishwaguru ప్రేక్షకులందరికీ హరి ఓం. Children's Day సందర్భంగా పెద్దలందరికీ శుభాకాంక్షలు. ఎందుకు పెద్దలకు శుభాకాంక్షలు చెప్తున్నారు అనుకుంటున్నారా? ఈ సందర్భంగా మీరు చేయవలసిన ఒక మూడు కార్యక్రమాలు ఉన్నాయి, మూడు విషయాలు ఉన్నాయి. అందులో మొదటిది ఇమిటేషన్. అంటే పిల్లలు మిమ్మల్ని వెరీ చాలా నిశితంగా పరిశీ పరిశీలిస్తుంటారు. అంటే మనం చేసే మంచి పనులు, చిన్న చిన్న మిస్టేక్స్లో వాళ్ళ మిస్టేక్స్ని ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు మరింత జాగ్రత్తగా వాళ్ళు ఇమిటేషన్ చేస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండో విషయం వచ్చేటప్పటికి డెమోన్స్ట్రేషన్. అంటే మీ పిల్లల్ని మంచి సేవా పౌరులుగా, మంచి ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దాలనుకుంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ప్రజల్లో ఉన్న కష్టాలని, బాధల్ని కూడా తెలియచేయండి. వృద్ధాశ్రమాలకి, అనాథాశ్రమాలకు తీసుకువెళ్ళండి. ఆ బర్త్డే రోజున వాళ్ళకి ఆహార పంపిణీ, పండ్ల పంపిణీ లాంటి కార్యక్రమాలు చేయండి. మూడోది అతి ముఖ్యమైనది డివోషన్, అంటే స్పిరిచువాలిటీ. వాళ్ళని డైరెక్ట్గా ఆ పరమేశ్వరునికి చిన్నప్పటి నుంచే కనెక్ట్ చేయండి. ఎప్పుడైతే మీరు ఆ పరమేశ్వరుని కనెక్ట్ చేస్తారో, పరమేశ్వరుడు వాళ్ళు ఎప్పుడైనా తప్పు చేస్తే శిక్షిస్తాడని, మంచి పనులు చేస్తే వాళ్ళని అనుగ్రహిస్తాడనే భావన వాళ్ళలో కలుగుతుంది. ఈ మూడు విషయాల మీద మీరు ఫోకస్ పెడతారని ఆశిస్తూ జై హింద్, భారత్ మాతాకి జై.